వేల మంది పార్టీలో చేరడానికి వచ్చారు పార్టీలో చేరడానికి వచ్చిన మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున మీ అందరికీ పేరు పేరిన స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను వేదికపైనుండే నాయకులందరికీ నా నమస్కారాలు ఈరోజు మీరందరూ చూస్తే నెల్లూరు ఉదయగిరి నుంచి రెడ్డి గారి సత్యమణి రాధమ్మ గారు ఇంకా కొండ నాయకులందరూ తాడేకొండ కొండవల్లి శ్రీదేవి గారు వారి యొక్క అనుమాయులందరూ కొవ్వూరులో ఇప్పుడే మాట్లాడారు బూదేటి రాబయ్య మాజీ ఎమ్మెల్సీ పద్మశాలి ఏ విధంగా చెప్పారో మీరు చూశారు దండళ్లపల్లి దాసరిపల్లి జయచిత్రారెడ్డి రామచంద్రాపురంలో రాయప్పరెడ్డి సూర్యబాబు గారు మంత్రాలయం నుంచి రాఘవేందర్ రెడ్డి గారు వీరందరితో కలిసి దగ్గర దగ్గర వేలాది మంది ఈరోజు పార్టీలోకి వచ్చారు వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి మరొక్కసారి స్వాగతం సుస్వాగతం ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే కులం లేదు మతం లేదు ప్రాంతం లేదు ప్రతి ఒక్కరి ఆలోచన ఒకటే మా జీవితానికి భరోసా కావాలి మళ్లీ మా పిల్లల భవిష్యత్తు ఉండాలని ముక్త కంఠంతో కోరుకుంటున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇప్పుడు ఏ అభిప్రాయాలైతే వేడికి పోయినా చెప్పారు ఈ అభిప్రాయాలే రాష్టమంతా కూడా ఉండే పరిస్థితి వస్తా ఉంది మనం డిసెంబర్లో ఉన్నాం జనవరిలో ఇంకా సైకిల్ స్పీడ్ పెరుగుతుంది ఫిబ్రవరి వచ్చే కొందికి ఇంకా స్పీడ్ పెరిగి ఏదైతే ఫ్యాన్ ఉందో ఫ్యాన్ పంక్చర్ అయిపోతుంది ఎక్కడికక్కడ తిరిగే పరిస్థితి కూడా ఉండదు ఈ రోజు రాష్ట్రంలో మీరు ఒక్కసారి చూస్తే ప్రమాద ఘటికలు మీరు నిన్న మన చూస్తున్నారు ఏం జరుగుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు మా తమ్ముడు చెప్తున్న బంగాళా